శ్రీకాకుళం జిల్లా మందస మండలం నారాయణపురం గ్రామంలో శనివారం సమీప జీడి కొబ్బరి తోటల్లో పనులు చేసుకుంటున్న రైతులపై ఎలుగుబంటి దాడికి పాల్పడింది. ఈ దాడిలో గ్రామానికి చెందిన లక్ష్మీనారాయణ, పున్నయ్య, మోహనరావు, సోమయ్యలు గాయాల పాలయ్యారు. వీరిని చికిత్స నిమిత్తం హరిపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆత్మరక్షణకు గ్రామస్తులు ఎలుగుపై ప్రతి దాడికి దిగారు. ఈ దాడుల్లో బల్లూకం మృతి చెందింది. విషయం తెలుసుకున్న కాశీబుగ్గ రేంజ్ అటవీ శాఖ అధికారి మురళీకృష్ణ తమ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరిస్తున్నారు. ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
మేము తోటకి ఎప్పుడైనా ఉదయం తోటకెళ్ళి పాలు పితకడానికి తోటకి వెళ్ళాము. తర్వాత వెనకాల వచ్చి ఎలుగుబంటి దాడి చేసింది. నాతో పాటు నలుగురు కూడా పక్కన ఉందరు. వాళ్ళు వచ్చి ఎండబెట్టారు. నలుగురు కల్లా గాయాలు అయిపోయాయి. ఏంటి ఎలుగుబంటి దాడి చేసింది.
దాన్ని బయటికి లాగి పోస్ట్మార్టం చేస్తాం. ఇప్పుడు మన విలేజెస్కి మనకి ఎవడో వచ్చి ఇలాంటి చేయడు కదా.
అక్కడ సార్, ఇక్కడ తోట అనేది దెప్పులగూడ అనేది ఈ పక్క రంగనాథపురంకి, ఆ పక్క కేశపురంకి, నారాయణపురంకి, వీరభద్రకి మధ్య ఉన్న అందరూ హాస్పిటల్లో ఉన్నారు సార్. ఇక్కడ ఈ సరౌండ్లో ఎవరెవరు జరుగుందో అందరూ హాస్పిటల్లో ఉన్నారు.
అయితే వీళ్ళు ఏంటంటే మా ప్రాణాలు పోయినా ఇంతే సార్ అంటారు. ప్రాణాలు పోతే ఇంతే కాదు, దానికి
అక్కగారు ఉన్నారు, మీరు ఉన్నారు, మేమేమి హెల్ప్ చేయాలంటే మీరే చేయండి మాకు. ఇంతకుమించి ఏం చేయండి. ఇక్కడ ఉన్న లోకల్లో ఎవరు లేరు.
నేను మనకి దీంట్లోనే వాస్తవం కావాలి, ఏం జరిగింది వాస్తవం.
వాస్తవం జరిగిందంటే లోకల్లో వెళ్ళాలి. ఇంజక్షన్ వేయాలి తోటల వల్ల బండి వెళ్ళరు తోటల వరకు. డాక్టర్ గారు నేను మాట్లాడాలి, ఏం మాట్లాడాలి?